మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను బొమ్మిడీల పులుసు పెడతానా. బొమ్మిడీల పులుసుకు ఇగో నేను ముందుగానే రెండు చటాకుల బొమ్మిడీలు ఇవి. రెండు చటాకుల బొమ్మిడీలకు చిన్న బొమ్మిడీలు అంటారు వీటిని. చాలా రోజులు ఆ బొమ్మిడీల కూర వండుకోక ఇవి ఇక మంచిగా శుభ్రంగా ఇవి తోకలు ఇప్పుడు ఈ మధ్యలో ఉంటాయి కదా, ఈ నడుము కాడ, ఈ నడుము కాడ ఉన్నాయి అన్నీ, ఈ మన ఇవి మూతుల కాడ ఇవి అన్నీ సుంచి శుభ్రంగా చేసిన వీటిని ముందుగానే. ఇగో అన్నీ తీసేసే వరకు రెండు చటాకుల బొమ్మిడీలు ఇగో ఇవి అయినాయి. ఇవి శుభ్రం చేసిన ఇవి. అయితే ఇంట్లోకి నేను కొత్త చింతకాయ పులుసు పోస్తానా. ఈ కొత్త చింతకాయలు ఎక్కడి అని అంటే నిన్న మా తమ్మునోళ్ళ ఇంటికి పోయినుల్లా ఊళ్ళకు పోతే ఆడ చింత చెట్లు బాగుంటాయి మా అవ్వగారు ఊరు. ఆడికి పోతే చింత చెట్ల కింద అన్నీ పడ్డాయి. ఇక అవి ఏరుకొచ్చిన, ఏరుకొచ్చి ఇవి పొట్టు తీసేసి ఇగో ఈ నారతోనే నానబెట్టిన మంచిగా కొత్త చింతకాయలు ఇవి. ఈ నారతో నానబెట్టి ఈ నారతోనే పిసికి పోసుకోవాలి పులుసు. ఈ కొత్త చింతకాయ కదా, ఇంట్లో పురుగు అది ఇది ఉంటుందని ఏం డౌట్ లేదు, నానబెట్టిన. ఇప్పుడు ఇక ఇవి పక్కా పెడతా నేను. పక్కా పెట్టి ఇంట్లోకి నేను రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా, నాలుగే పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఉల్లిగడ్డ ఎక్కువ ఉండాలి మనకు పులుసు కూరలకు, అందుకని రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. నాలుగు పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసుకోవద్దు పులుసు కూరలకు. కూరలకైతే పచ్చిమిరపకాయలతో కూడా వండుకోవచ్చు, కానీ పులుసు కూరలకు మాత్రం పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసుకోవద్దు. అందుకని మరి చేపల పులుసులకు మాత్రం పచ్చిమిరపకాయలు రెండో మూడో అట్లా కోసుకోవాలి, ఉల్లిగడ్డలు మాత్రం ఎక్కువ ఉండాలి. ఇప్పుడు నేను ఇవి కోస్తా. పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డలు కోసి పక్కా పెట్టిన. ఇప్పుడు చేపల పులుసులకు జీలకర్ర మెంతులు వేస్తాను, అప్పటికప్పుడు వేయించి దంచేస్తా. ఇప్పుడు ముందుగా నేను మెంతులు వేస్తాను. కొద్దిగా పండు పండు వేయించుకోవాలి వీటిని, గోధుమ కలర్కి వచ్చేదాకా. ఇది వరకే గోధుమ కలర్ ఉంటాయి ఇవి. ఇవి ఎంచుతుంటే కూడా కమ్మ వాసన వస్తాయి. మాడిపోయేటట్టు వేయించుకోవద్దు, మాడిపోయేటట్టు వేయించుకుంటే ఇది సేవిస్తుంది కూర. ఇప్పుడు ఒక చెంచాడు అంతా జీలకర్ర వేస్తాను. చిన్న మంట మీద ఇవి వేయించుకోవాలి, లేకుంటే మంట బాగా పెడితే మాడిపోతాయి ఇవి. చిన్నగా పెట్టుకోవాలి మంట, ఇట్లా వేయించుకోవాలి ఇవి. అయితే జీలకర్ర మెంతులు వేయించి పక్కా పెట్టిన. ఇక ఇప్పుడు ఇవి బొమ్మిడీలను నీళ్లు పోసి కడుక్కోవాలి బాగా. వీటిని ఏంచద్దు ముందుగా, ఇవి బొమ్మిడీలు కదా, ఏంచితే కొంచెం కాటు కాటు అట్లా స్మెల్ వస్తుంది ఇది. అందుకని ఇవి మనం చిన్న చేపలు, రొయ్యలు, అవి కొడిపెలు, చిన్న చేపలు అవి ముందుగా వేయించుకోవాలి. వేయించి కడిగి వండుకోవాలి. ఇవి అయితే నేను కొంచెం దొడ్డు ఉప్పు వేసి కడుగుతా మంచిగా. ఏమన్నా ఇంట్లో కూడా కొద్దిగా ఉసుకుసుగా ఉంటుంది ఈ బొత్తలల్లా. మనం పచ్చి చేపలు ఎట్లా కడుగుతాం ఎట్లా కడగాలి ఉప్పేసి మంచిగా. రెండు సార్లు కడగాలి. రెండు సార్లు కడిగితేనే ఇంట్లో ఏమన్నా మైలు ఉన్నా ఏదన్నా మట్టి ఉన్నా ఉసుకున్నా మంచిగా రాలుతుంది. గిట్ల ఇట్లా అనాలి మనం.
ఇగో గిట్ల కడుక్కోవాలి. చూడు ఎంత మురికి వెళ్ళింది. ఇంట్లో ఉప్పు వేసి కడిగితే ఇవి నేను మళ్ళీ తీసి పక్క పెడతా. పక్క పెట్టి నీళ్ళు వారబోసి మళ్ళీ ఒక్కసారి చాలా నీళ్ళు పోసి కడుగుతా, మంచిగా శుభ్రంగా అవుతాయి అవి. మళ్ళీ కొన్ని నీళ్ళు పోతానా, చాలా పోసిన ఇప్పుడు నీళ్ళు. ఇప్పుడు నేను ఉప్పు ఎత్తలేను, ఉప్పు వేయకుండానే మంచిగా వాటిని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇక చూడుగో ఇప్పుడు కొంచెం తెల్లగా అయినాయి నీళ్ళు. ముందుగా మురికి అంత పోయింది, అందులో ఏమన్నా ఉసుకున్నా పోతుంది. మంచిగా ఉప్పు వేసి కడిగినా నీసు నీసుగా ఉంటాయి ఉండయి చేపలు. ఇప్పుడు తీస్తాను నేను ప్లేట్లకు. ఇట్లా కడుక్కోవాలి మనం చేపలు వండుకుంటే. చూడు ఇప్పుడు మంచిగా శుభ్రంగా అయినాయి. ఇక ఏం లేదు వీటికి ఉసుకే ఏమన్నా మైల మట్టి ఉంటే అంత మంచిగా పోయింది. ఇప్పుడు ఇది పక్కా పెడతా నేను. ఇప్పుడు నేను గంజు పెడతాను కూరకు. నూనె పోస్తానా, రెండు బావుల నూనె పోస్తాను. నీసు కూర కదా, చేపల కూర, చికెను, మటను, తలకాయ కూర అన్నిటికీ కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. అందుకే కొద్దిగా నూనె ఎక్కువనే పోసిన నేను. కొద్దిగా అంతా పోసుకు జీలకర్ర ఎత్తాను. నేనైతే ఏ కూర వండినా పోసుకైతే ఇంత జీలకర్ర అయితే ఎత్తా. ఇక కొందరు వేసుకుంటారో వేసుకోరో తెలియదు కానీ కొన్ని కొందరు కొందరు వేసుకోరు. నేను చూసిన. నేనైతే ఏ కూర వండినా నాకు అలవాటు అది జీలకర్ర వేసుడు. ఉల్లిగడ్డలు ఎత్తాను, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఎత్తాను. ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు గోలుతున్నాయి. ఆ గోలుతా అంటే చూసుకుంటా కలుపుకుంటా జీలకర్ర మెంతుల పొడి నేను రోట్లో దంచుతాను. అప్పటికప్పుడు దంచేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక మనకు పనులు అర్జెంట్ ఉన్నది ఎటన్నా పోవాలని అనుకున్నప్పుడు ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటా ఉంటాయి కదా, వాటితో అంటుకుంటాం. కాకపోతే మనకేం పని లేదు అనుకున్నప్పుడు మనం చికెన్ కానీ మటన్ కానీ నీసు కూరలు వండుకున్నప్పుడు మంచిగా గోలుతున్నాయి. గోలని చూసుకుంటే ఇక దంచుతాను నేను. ఇక పనులు ఉన్నప్పుడు మనకు అర్జెంటుగా ఎటన్నా పోవాలని అనుకున్నప్పుడు ఇంట్లో మనం తయారు చేసి పెట్టుకున్నవి ఉంటాయి కదా, అవి వాడుకోవాలి. మనకేం పని లేదు అని అనుకున్నప్పుడు మనం నీసు కూరలు వండుకున్నప్పుడు అప్పటికప్పుడు దంచేసుకుంటేనే కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో నేను అల్లం వెల్లిగడ్డ ముద్ద ఎత్తానా, పసుపు ఎత్తానా, కొంచెం పసుపు.
ఇప్పుడు ఇంట్లో నేను ఇవి బొమ్మడీలు ఎత్తాను. ఈ బొమ్మడీలు ఇందులో వేసినాక మంచిగా గోలాలి. ఈ ఉల్లిగడ్డ వక్కలతోని పచ్చిమిరపకాయతోని అది అల్లం వెల్లిగడ్డ పసుపు వేసిన కదా, అందులో మంచిగా గోలుతుంది. ఇది కొంచెం గోలనియ్యాలి. ఇది ముందుగా నేను వేయించలే కదా, పోసుల్ని గోలుతాయి, గోలి కమ్మగా ఉంటుంది. కొంచెం ఉప్పు ఎత్తాను నేను. తర్వాత పులుసు విసికి పోసినాక కొద్దిగా ఎత్తా. ఇప్పుడు కొంచెం ఎత్తాను. ఇప్పుడు ఎత్తే కొంచెం ముక్కకు పట్టుతుంది కాబట్టి కమ్మగా ఉంటుంది కాబట్టి ఎత్తాను నేను. కొద్దిగానే వేసినావు చిన్న చెంచాడంతా. ఆ జీలకర్ర మెంతుల పొడి కూడా దంచుడు అయిందిలా. ఆ దంచుకుంటూనే కూర వండుకుంటూనే దంచిన. ఇప్పుడు మంచిగా ఆ నూనెలో పోసుకు గోలినాయి అవి. మనకి ఇట్లా గో సన్న మంట మీద గోలించుకుంటే అవి ఫ్రై అయితే మంచిగా నీసు వాసన రావు, మంచిగా గోలుతాయి, కమ్మగా ఉంటాయి తింటా అంటే. ఇప్పుడు కారపొడి వేస్తాను నేను. పచ్చిమిరపకాయలు తక్కువనే వేసిన కదా, నాలుగు వేసిన కదా, రెండు చెంచాతో రెండు చెంచాల కారపొడి వేస్తాను. చూడు వక్క గింత కూడా సీనగలేదు, ఇసుకపోలేదు. కారపొడి వేసిన ముత్తంత సేపు అట్లా గోలాలి. అది గోలినాకనే చింతపులుసు పోస్తా. ఇప్పుడు పులుసు విసుకుతానా. ఇట్లా నారలతో అయితేనే ఇది లోపల గింజ ఉన్నది కదా, గింజ కొట్టిన పండు కాదు కదా ఇది, అందుకనే నారు ఉంటే ఇగో ఇట్లా మనం చేత్తో ఇట్లా గట్టిగా విసుకుతే మంచిగా ఇది చింతపులుసు వస్తుంది. ఇగో ఇట్లా కొత్త చింతకాయ కదా. ఇంకో కొంచెం మళ్ళా కలిపి పోస్తాను నేను చింతపులుసు. కొత్త చింతకాయ బొమ్మిడిల పులుసు. కొత్త చింతకాయతో తినక చాలా రోజులు అవుతుంది, సంవత్సరానికి ఒకసారి వచ్చేది అది. అయినా మనకి ఏదైనా పాతది ఉంటే అది వాడతాం కానీ కొత్తది అయితే అప్పటికప్పుడు వాడనే వాడడం ఎక్కువ. పులుసు విసికి పోసిన కదా, ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోస్తాను నేను. దగ్గర సరిపోతుంది. చిక్కగానే ఉండాలి. చిక్కగా మనకు చింతపండు తొక్కువలు అవుతుంది. మంచిగా గింత అంత చేసుకుంటే చాలు, మనం ప్లేట్ నిండా తినచ్చు, అన్నం కమ్మగా ఉంటుంది. పలసగా కలుపుకున్నా కూడా ఎంతో టేస్ట్ ఉంటుంది ఇది. నేనైతే గంజడంత పెడితే నేను ఎప్పుడు పెట్టినా ఇట్లనే పెడతా నేను పులుసు. ఎప్పుడన్నా అది చిన్న చేపలు అవి కోడిపేలు, సందమామ కోడిపేలు, పరకలు, అవి ఎండిపోయిన చేపలు ఉంటాయి కదా, అవి కొద్దిగా పలసగా పెడతా, మంచిగా ఉంటుంది. ఈ బొమ్మిడీల పులుసు పెట్టినప్పుడు మాత్రం నేను చిక్కగానే పెడతా, చిక్కగా ఉంటేనే కమ్మగా ఉంటుంది. కూర ఉడకంగానే నేను జీలకర్ర మెంతుల పొడి వేస్తాను.
అట్లనే ఒక చెంచాడంతా ధనియాల పొడి వేస్తాను. ఇప్పుడు మూత పెడతా, సన్న మంట మీద మంచిగా ఉడుకుతుంది. అప్పుడు కొద్దిగా అంత ఉప్పు వేసిన కదా, ఇంకొక చెంచాడంతా ఉప్పు వేస్తాను. చింతగింజలు, ఈ చింతగింజలను మేము చిన్నప్పుడు ఇట్లా పులుసు పిసికి అటు అటు మొఖాన్ని ఎత్తురు, అందుకెళ్ళి చింతగింజలు ఏరుకచ్చుకొని పొయ్యిలో కాల్చుకొని మంచిగా తినేది. మేము పనిలో పోయేటప్పుడు కూడా నాలుగైదు గుంట పోయి తినేది. చిన్నపిల్లల అప్పుడు కూడా తినేది. చింతగింజలు చూసే వరకు ఆదికత్తారు చిన్నప్పుడు చేసిన పనులు. కూర ఉడుకుతుంది. ఇక అప్పటిదాకా నేను ఇగో ఒక మూడు దాల్చిన చెక్కలు చిన్నవి, నాలుగు లవంగాలు, ఒక రెండు ఇలాచి దంచుతాను. దంచేస్తా, దించేటప్పుడు దంచేస్తా. కూర ఉడుకుతుంది. ఇప్పుడు చిన్న రెండు కళ్యాణకు రిమ్మలు ఎత్తాను. ఇక కూర అయిందిలా, కూర ఉడికింది. ఇక గరం మసాలా ఎత్తాను, ఇవరదాకా దంచింది. ఇక కొత్తిమీర కూడా ఎత్తాను. ఇక దించుడే కొత్తిమీర వేసి చూడు, ఇక ఇట్లా కొంచెం దగ్గర ఉడకాలి. కొంచెం దగ్గర ఉడికితే ఇక మంచిగా ఉంటుంది. ఇది తింటాడ తినబుద్ధి అవుతుంది, తింటాడ తినబుద్ధి అవుతుంది. ఇక మొన్న కూడా చెప్పిన రొయ్యలు, వట్టి చేపలు, బొమ్మిడీలు నాకు మస్తు ఇష్టం ఉండే నిజంగా. ఇక ఇక తింటానా బొమ్మిడీల కూరతోనే అన్నం తింటానా. ఒక రొట్టె ఉన్నది, ఇంతకుముందు చేసిన రొట్టెలు ఉన్నాయి. ఒక రొట్టెను రొట్టె మీద కూడా మస్తు ఉంటాయి, అన్నంలో కూడా బాగానే ఉంటుంది. ఇలా కడుపు నిండా తింటాను. ఇలా ఇదంతా కూడా పట్టది. ఇగో ఇది అయితేనే సరిపోతుంది, ఇంకా మిగులుతుంది. నేను కొద్దిగా పలసగా కలుపుకుంటా కూరలు.
ఇక చూడు ఎంత మంచి ఉడికినాయి ఇవి. ఇప్పుడు అన్నం తిన్నా, ఇక రొట్టెలు కూడా ఇక మంచిగా రెండు బొమ్మిడి వక్కలు పెట్టుకున్నా తింటానా. నిజంగా నేను వండినట్టు వండుకోండి. మనం పలసగా పెట్టుకుంటాం, చిక్కగా పెట్టుకుంటాం. ఇట్లనైతే ఒక్కసారి మీరు వండుకొని చూడండి, మస్తున్నది కూర. మంచిగా గింత కూర వేసుకుంటే చాలు. నాకు ఇంక ఈ కూర మిగులుతుంది. ఇంత కూర వేసుకుంటే చాలు, మంచి అన్నం పుష్టిగా తినచ్చు, కమ్మగా తినచ్చు. సరేనా, ఉంటానా? లైకులు అయితే చేస్తలేరు, లైకులు చేయండి జర ఈ అమ్మ కోసం. చూస్తలేరు, లైకులు చేస్తలేరు, మరి ఏమైందో ఏమో. నాకైతే బాధ అనిపిస్తుంది. నా కోసం చెయ్యండి. నేను ఆశపడి వీడియోలు తీస్తానా, నా పరిస్థితులు మీకు ఎప్పుడు చెప్పలేదు. నాకు అవసరం అని తీసుకుంటానా, నాకు అవసరమే. మీరందరూ ఒక సూపు ఉంచితే నా మీద మీరందరి ఇష్టంతో నేను ఎట్లా చేసినా కొద్దిగా అర్థం చేసుకొని కొంచెం నా నన్ను అమ్మ కదా అని, ఈ అమ్మ కోసం అని లైకులు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకెవరికైనా పంపించండి, కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి చూడండి. సరేనా, ఉంటారా మరి?